అభివృద్ధి పనుల్ని ప్రజలకి చెప్పలేని జగన్ బహిరంగ సభల్లో వ్యక్తిగత విమర్శలు చేయడం సిగ్గుచేటని జనసేన పార్టీ నాయకులు బోనబోయిన శ్రీనివాస్, గాదే వెంకటేశ్వరరావు ధ్వజమెత్తారు. లాడ్జీ సెంటర్లోని జనసేన పార్టీ జిల్లా కార్యాలయంలో శనివారం వారు మాట్లాడారు. యాడ్ ఏజెన్సీలకి డబ్బులు చెల్లించి జనసేన బ్యానర్లు కట్టుకుంటే అధికార పార్టీ తొలగించి వివాదాలకి తెరతీస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. పశ్చిమ నియోజకవర్గంలో వివాదాలు సృష్టిస్తే సహించేది లేదని హెచ్చరించారు.
సంస్కారహీనంగా ఉన్నటువంటి నువ్వు వచ్చేసి ప్రజలకు వచ్చే సంస్కారం గురించి మాట్లాడతావా? విలువలంటే తెలియని నువ్వు వచ్చేసి విలువల గురించి మాట్లాడతావా? ప్రతి వ్యవస్థని నాశనం చేసి నువ్వు వచ్చేసి నేనేదో వ్యవస్థలన్నింటినీ బ్రహ్మాండంగా చూస్తున్నాను, ప్రతిపక్షాలు ఏదో పాడు చేస్తున్నానని చెప్తావా? ప్రతి ఒక్క సెక్టార్లో నువ్వు పెట్టినటువంటి ప్రతి దాని మీద డిబేట్కి సిద్ధం మేము. రాగలుగుతావా? అంబేద్కర్ గారి పేరుతో ఉన్నటువంటి విద్యా విద్యా విదేశీ విద్యను తీసేసావు, నీ పేరు పెట్టుకున్నావు, పోనీ నేను ఇచ్చావేమన్నా? అది లేదు. నువ్వు చెప్తున్న లెక్కలు మళ్ళా చెప్తున్నాం, డెబ్బై మూడు వేల నాలుగు వందల పదిహేడు కోట్లు విద్య కోసం ఖర్చు పెట్టాన్నావు. ఏమైపోయిన వాళ్ళు లెక్కలు సహా రేపు శ్వేతపత్రం రిలీజ్ చేయి. నువ్వే కనుక నిజంగా మీ వాళ్ళు చెప్పినట్టుగా నీలో కనుక విశ్వసనీయత ఉంటే, విలువలు ఉంటే, మీ వాళ్ళు అన్నట్టుగా మగధీరుడు సింహం అయితే ఒకసారి డెబ్బై మూడు వేల నాలుగు వందల పదిహేడు కోట్లకి శ్వేతపత్రం రిలీజ్ చేయండి. లేకపోతే మేము చెప్తున్నాం, నీ నోట్లోంచి వచ్చిన మాట పద్దెనిమిది వేల ఐదు వందల డెబ్బై మూడు కోట్లు ఎంత పెట్టావో తెలియదు కానీ అది తీసేసినా కానీ యాభై వేల కోట్ల పైసలు చిల్లర నీవు అవినీతి చేసావు ఆ ఒక్క దాంట్లోనే. ఇవన్నీ వదిలిపెట్టేసేసి తిట్టాలంటే మేము కూడా ప్రతిరోజు తిట్టగలం ముఖ్యమంత్రి గారు నిన్ను, కానీ మాకు అడ్డం వస్తుంది, మా నాయకుడు ఒప్పుకోవట్లా. ప్రజలారా తెలుసుకోండి ఒకసారి, ఈయనకు ఒక భయం పట్టుకుంది. వాళ్ళ రాష్ట్రంలో రేపు రానున్నటువంటి ఎలక్షన్లో నన్ను నెట్టేయడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు అని తెలిసిన దగ్గర నుంచి ఏం మాట్లాడాలో తెలియకుండా ఒక ప్రెస్టేషన్ పోయాడు. నిజంగా చెప్పాలంటే లోపల కూర్చొని పిచ్చి వస్తుందంట ఎవరు కలవకుండా. ఆ విధంగా వాళ్ళ ముఖ్యమంత్రి గారు తయారయ్యారు చెప్తే ఎక్కడా కూడా ఒక రాజకీయ నాయకుల్లాగా, ఒక పార్టీకి అధ్యక్షుల్లాగా ఆయన ప్రవర్తన లేదు, ఆయన పనితీరు లేదని చెప్పేసి ప్రజలందరూ గమనించాలని చెప్పేసి కూడా కోరుతూ ఉన్నాను. ఇకపోతే Guntur కు వస్తే ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చిందో కామా, ఇవాళ నూట డెబ్బై ఐదు why not one seventy five ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి వాళ్ళ ఎందుకు మార్చుకున్నాడు ఆయనకే తెలియాలి. నాకు ప్రజల ఆశీస్సులు ఉన్నాయంటున్నాడు, దేవుడి మీ ఆశీస్సులు ఉన్నాయంటే చెప్తున్నాడు. Ninety nine point nine nine percent చేశాను, ప్రజలందరూ నా పక్షాన ఉన్నటువంటి అని చెప్పే రోజు రోజు చెప్పే ఈ ముఖ్యమంత్రి గారు మరి ఏం భయం పట్టుకుందో ఆయనే మార్చుకుంటూ పోతున్నాడు. ఏమి మేమేమనలేదు, ఆయన మార్చుకుపోతున్నాడు, ఆయన తీసేస్తున్నాడు. మరి నువ్వే భవిష్యత్తు అన్నాడు, నేనే నమ్మకం అన్నాడు, బోర్డులు పెట్టిస్తున్నాడు, జగనే మా భవిష్యత్తు, నువ్వే మా నమ్మకమని. మరి ఈ నమ్మకం ఆయనలో సల్లగిలిందో, భవిష్యత్తు లేదని కనిపెట్టిందో ఆయన మార్చుకుంటూ పోతున్నాడు, ఒకసారి నుంచి ఒకసారి పంపిస్తున్నాడు. అట్లాగే Guntur వెస్ట్కి ఇంకా ఐదు ఐదు నెలలు టైం ఉండగానే చిలకలూరుపేట నుంచి ఆ మంత్రి గారిని ఇక్కడికి తరిమాడు. ఏమో రావటం రావటమే డబ్బులతో రాజకీయం చేద్దాం అనుకుంటుంది, లేదంటే నాకు ఐదు నెలలు టైం ఉంది కదా అధికారాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేద్దాం అనుకుంటుంది.
కానీ మంత్రి గారు, ఇది Guntur, ఇది చిలకలూరుపేట కాదు. చిలకలూరుపేట అంటే ఏదో నేను నాలుగు సంవత్సరాలు ఆడాను ఆట, ఆడిన ఆటకి ఎవరు అడ్డం రాలేదు అనుకుంటున్నాము. ఇది Guntur, గుర్తుపెట్టుకోండి. నిన్న మేము ప్రతి ఒక్క పోలుకి డబ్బులు చెల్లించి మా యొక్క వెస్ట్ కాన్స్టిట్యున్సీ సమన్వయకర్త అయినటువంటి శ్రీనివాస్ యాదవ్ గారి పేరుతో నూతన సంవత్సరానికి ఫ్లెక్స్లు ఏర్పాటు చేసుకున్నాం. నీకులాగా అధికారాన్ని అడ్డం పెట్టుకుని డబ్బులు లేకుండా కట్టలా మేము. మేము ప్రతి ఒక్క యాడ్ ఏజెన్సీతో మాట్లాడుకుని వాళ్ళకి చెప్పి మేము ఫ్లెక్సీలు ఎక్కిస్తే బలుపా రాత్రికి రాత్రి మా ఫ్లెక్సీల మీద నీ ఫ్లెక్సీలు పెట్టిస్తావా? అధికారం అంటే అంత బలుపుగా ఉంది, అధికారం అడ్డం పెట్టుకుని చేద్దామని మా నాయకుడు చెప్పినట్టు చెప్తున్నా, తాట తీస్తాం. ఇది Guntur, ఇది నీకు అధికారం ఉంటే అధికారం పక్షాన్ని నువ్వు చూసుకో, కాదంటలే మేము. లేదు నువ్వు కూడా యాడ్ ఏజెన్సీతో మాట్లాడుకుని కట్టించుకో. ఒక పక్కన ఒక నాయకుడు ఒక రాజకీయ పార్టీ నుంచి ఒక ఫ్లెక్స్ కడితే దాని మీద ఫ్లెక్స్ కడతామా? నీ నాయకుడు చెప్తాడా విశ్వసనీయత? అదే విశ్వసనీయత, అయ్యా విలువలంటే. దొంగతనంగా వచ్చినటువంటి మీరు, దొంగ రాజకీయాలు చేసేటువంటి మీరు, దొంగ వ్యాపారాలు చేసేటువంటి మీరు ఎక్కడ ఉండాలో అక్కడ ఉండండి తప్పితే ఏదో మేము అధికారం ఉంది కదా ఇంకా మాకు, మేము ఏం చేసినా చెల్లుతుంది అనుకుంటే మళ్ళా చెప్తున్నాం, తాట తీస్తాం ఒక్కొక్కరిని. ఈ రోజు వరకు కూడా జనసేన పార్టీ ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల భవిష్యత్తు కోసం ఒక మంచి రాజకీయాలు, ఒక మార్పు రాజకీయాలు చేయాలని చెప్తే మేము ఎక్కడా కూడా ఈ రోజు వరకు కూడా మేము ఎవరిని తోలనాడలేదు, ఎవరి మీద కించిత్ మాట మాట్లాడలేదు, ఎవరిని అడ్డగించుకోలేదు, ఎక్కడా కూడా అసాంఘికంగా మేము ఎవరిని కూడా మాట్లాడలేదు ఈ రోజు వరకు కూడా.